కాంగ్రెస్ అభివృద్ధి మాట దేవుడెరుగు, వాళ్ళు గెలిచే ప్రసక్తి అయితే లేదు. ఎందుకంటే వాళ్ళు ప్రజలకు ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో హామీలు నెరవేర్చడంలో కాంగ్రెస్ ప్రభుత్వం విఫలమైంది. వాళ్ళు ఎక్కడ పోయినా కానీ గొప్పలకు పోవడం తప్ప చేసిందేమీ లేదండి. ఎందుకనంటే మహిళలకు తులం బంగారం ఇస్తామన్నారు, ఇవ్వలేదు. చదువుకునే ఆడపిల్లలకు స్కూటీ ఇస్తామన్నారు, ఇవ్వలేదు. ఇంట్లో మహిళలకు ఎంతమంది మహిళలు ఉన్నా రెండు వేల పెన్షన్ ఇస్తామన్నారు, ఇవ్వలేదు.
ఓకే
ఇక ఫ్రీ బస్ అంటారా, ఫ్రీ బస్ ఇచ్చారండి. కాకపోతే వాళ్ళకి ఫ్రీ ఇచ్చిండ్రు, ఇంట్లో ఇద్దరు జెంట్స్ ఎక్కాలంటే మళ్ళీ వాళ్ళకి డబుల్ ఛార్జ్ చేసిండ్రు.
ఓకే
సో ఒక చేత్తోటి ఇచ్చి రెండు చేతులతో తీసుకోవడం జరుగుతుందండి ఇక్కడ.
ఓకే అంటే వాస్తవానికి ఇక్కడ అభివృద్ధి ఏం లేదు, హామీలు కూడా ఏం నెరవేర్చలేంటారు కాంగ్రెస్ ప్రభుత్వం.
లేదండి, ఎక్కడ వాళ్ళ కమిషన్లు మాట్లాడుకోవడానికి వాళ్ళు వాళ్ళు కొట్లాడుకోవడానికి సరిపోతుంది. ఇంకా డెవలప్మెంట్ మాట ఎక్కడ అండి? ఏది
ఎట్లుందంటే రోజు రోడ్ షో అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారే వచ్చేసి రోడ్ షో పెట్టుకుని ప్రజల్లో మమేకం అవుతా ఉన్నారు. ఎట్లా ఉంది రెస్పాన్స్, ఎలా ఉందంటారు?
అది ప్రజల్లో మమేకమవుతుందని మీరు చెప్తుండ్రు. మేము ఒక చిన్న విషయం మీద ఒక మంత్రి గారి దగ్గరకు పోయి ఒక మెమోండర్ ఇద్దామని చెప్పి పోతే ఆయన ఏమన్నారు అని అంటే ఆ పని ప్రభుత్వం చూసుకుంటుంది అని అన్నారు. క్యాబినెట్ మినిస్టర్గా ఉండి ఆయన మన తెలంగాణ మినిస్టర్గా ఉండి ప్రభుత్వం చూసుకుంటుంది అంటే నాకు అర్థం కాలేదు.
మీరు కాదా ప్రభుత్వం అనుకున్నారా?
అనుకున్నాను కానీ క్వశ్చన్ చేయలేదు. ఆయన దగ్గరికి పోతే ఆయన ఏమనుకున్నా అంటే వీళ్ళు ఓన్లీ ఫోటోల గురించి వచ్చిందని చెప్పి ఆయన మరి సినిమా హీరో అనుకుండా ఏందో నాకు తెలియదు కానీ రండి రండి ఫోటోలు దిగండి అని అన్నారు. నేనైతే దిగే ప్రయత్నం చేయలేదు. అలా ఉందండి కాంగ్రెస్ పాలన.
ఓకే, ఏందన్నా ప్రజల్లో అంటే మంచి రెస్పాన్స్ లేదా, ప్రజాపాలన అని చెప్పేసి వాళ్ళు చెప్పుకుంటా ఉన్నారు.
అది పేరుకు మాత్రమే ప్రజాపాలన అయిందండి, అది ఎక్కడ కూడా వాళ్ళ చేతల్లో కనబడట్లేదు.
ప్రతి సోమవారం కావచ్చు, గురువారం కావచ్చు, ఆ మంత్రులు మీకు అందుబాటులో ఉంటారు, మీకు ఏ సమస్య ఉన్నా రండి, వచ్చి ఇక్కడ చర్చించడానికి అవకాశం ఉందని చెప్పేసి వాళ్ళ ఇది కదా.
అక్కడికి పోయిన వాళ్ళకి ఖాళీ అవి తీసుకోవడమే కానీ తీసుకుంటున్నాము అని చెప్పి అన్న వాళ్ళు ఉన్నారు. పరిష్కారం అయిన వాళ్ళు ఎంతమంది ఉన్నారో ఒక్కసారి నాకు చూపిస్తే నేను కూడా చూస్తానండి.
ఏదన్నా కేసీఆర్ ఏం చేసిండో రేవంత్ రెడ్డి ఏం చేసిండు?
కేసీఆర్ అండి, కేసీఆర్ గారి ప్రభుత్వంలో లబ్ధి పొందని కుటుంబం లేదండి. రాష్ట్రంలో లబ్ధి పొందని కుటుంబం లేదు. ఏదో రకంగా ప్రతి కుటుంబం లబ్ధి పొందింది. కళ్యాణ లక్ష్మి అంటారా, పెన్షన్ అంటారా, తర్వాత ఏది ప్రతి ఇంటికి నల్ల కలెక్షన్ అంటారా, ఇలా ప్రతి ఒక్కటి ఉంది. నాయుడు బ్రాహ్మణ్స్కి ఏది కమర్షియల్గా ఎలక్ట్రిసిటీ బిల్ ఫ్రీ, ఇక్కడ సిటీలో వరదలు వచ్చినప్పుడు నల్ల బిల్లు ఫ్రీ. ఇప్పుడు ఆ నల్ల బిల్లులు కూడా తిరిగి పంపిస్తున్నారు వీళ్ళు.
ఓకే, ఆరు గ్యారెంటీలో దాదాపు మీ బస్సు ఒకటి కావచ్చు, గ్యాస్ కావచ్చు, రైతు బంధు కావచ్చు, ఇవి చాలా కొన్ని చేస్తూనే ఉన్నారు. రాష్ట్రం అప్పుల్లో ఉంది, ముందుకు చేస్తామని చెప్పేసి వాళ్ళు అంటా ఉన్నారు. నిజంగా అటువంటి పరిస్థితి లేదా, ఏదో మభ్య పెట్టడానికి చెప్తున్నారంటారా?
అంతే కదండి. మీకు చిన్న విషయం మీరు గమనించుకోండి.
వాళ్ళ ప్రభుత్వం వచ్చి రెండేళ్ళు అవుతున్న ఆయన పూర్తి స్థాయి మంత్రి విస్తరణ వాళ్ళ మంత్రి విస్తరణ చేయలేకపోతుండ్రు. ఇప్పటికీ విద్యాశాఖ మంత్రి లేడు, మనకు హోమ్ మినిస్టర్ లేడు. ఇలాంటి వాళ్ళ సమస్య వాళ్ళే పరిష్కరించుకోలేకపోతున్నారు. ఇంకా రాష్ట్రం పరిస్థితి ఏందనేది ఇక మీకే తెలియాలండి. మీకు వాళ్ళ కాంగ్రెస్ నాయకులు అనేవాళ్ళు వాళ్ళ మంత్రి మండలిని వాళ్ళే విస్తరించుకోలేకపోతున్నారు. ఇవాళ మనకు విద్యామంత్రి లేడు, హోమ్ మినిస్టర్ లేడు, ఇట్లాంటివి చాలా ఉన్నాయండి.
మరి ఇన్ని చేసిన కేసీఆర్ ఎందుకు కూడా కొట్టుకున్నారు ప్రజలు అసలు?
కేసీఆర్ని ఎందుకు ఓడగొట్టుకున్నారు అనే దానికి చిన్న మిస్టేక్ ఏందనంటే, మార్పు కోరుకుందాము, ఏదో చెప్తుండు కదా, ఇంట్లో ఇద్దరు మహిళలకు పెన్షన్ ఇస్తామన్నాడు, ఆ పెన్షన్ పెంచిస్తామన్నారు, రెండు వేలది నాలుగు వేలు పెంచిస్తామన్నారు అని చెప్పి చెప్పారండి. ఫ్రీ కరెంట్ అన్నారు, ఫ్రీ కరెంట్ లేదు. ఇప్పుడు రైతులు కూడా పాపం వాళ్ళకి ఇంతకుముందు ట్వంటీ ఫోర్ అవర్స్ కరెంట్ ఉండేది, ఇప్పుడు కరెంట్ కట్ అవుతుంది. అప్పుడు మన ఉమ్మడి రాష్ట్రంలో మనకు తొమ్మిది గంటలు ఏడు గంటలు కరెంట్ ఇస్తే దాన్ని ఇరవై నాలుగు గంటలు చేసి ఇచ్చిన ఘనత మన కేసీఆర్ గారిది.
అవును, ఖచ్చితంగా. రైట్. అలా ఎలా ఉంది జూబ్లీ హిల్స్ లో ప్రచారం ఏ విధంగా నడుస్తా ఉంది, ప్రజల రెస్పాన్స్ ఎలా ఉంది? నిన్న ఈ మధ్య రేవంత్ రెడ్డి గారు వచ్చి రోడ్ షో చేసినటువంటి సందర్భం ఉంది, ఏం చెప్తారన్న దీని గురించి?
రేవంత్ రెడ్డి గారు వచ్చి రోడ్ షో చేయకపోతే నవీన్ గారికి కొంచెం స్కోప్ ఉంటుండేనేమో, ఎందుకంటే లోకల్ పర్సన్ కాబట్టి. ఆయన వచ్చి మాట్లాడిన తర్వాత ఆయన ఒక సీఎం స్థాయి వ్యక్తిగా ఉండి, మీరు బీఆర్ఎస్ కోటేస్తే మీకు బస్ పాస్ పోతుంది, బస్ ఫ్రీ పోతుంది, సన్న బియ్యం పోతాయి, తర్వాత మీకు ఏది కరెంటు ఉచిత కరెంటు పోతుంది అని అంటుండు. అసలు ఉచిత కరెంటు ఉండాలంటే ఫస్ట్ ఇల్లు ఉండాలి కదా. నువ్వు హైడ్రా పెట్టి పేదోళ్ళ ఇల్లు కూల్స్తున్నావు తప్ప ధనికుల ఇల్లు కూల్చింది ఎక్కడన్నా ఉందా అండి? లేదు కదా. ఇంకొకటి అర్థం కాని విషయం ఏంటంటే, సీఎం ఆయన ఈ ఒక్క సీట్ ఓడిపోతే సీఎం అయితే ఓడిపోడు పోదు కదండి.
లేదు, ఛాన్స్ లేదు.
మరి ఆయన మాట్లాడే ఒక మాటలు ఎట్లా ఉన్నాయండి? అవగాహన నుండి మాట్లాడుతున్నా లేక మాట్లాడుతున్నా తెలుస్తలేదండి.
అంటే భయాందోళన పెట్టేసి ఓట్లు లాగడానికి ప్రయత్నం చేస్తున్నారు కాంగ్రెస్ పార్టీ.
ఓటర్స్ చాలా తెలివిగలవారండి. ఒక్కసారి పొరపాటు చేసిండ్రు, పదే పదే చేయరండి వాళ్ళు. హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ సునీతమ్మ గారికి మంచి మెజారిటీ వస్తుంది. మేము గెలుపు కోసం పనిచేయట్లేదు, ఓన్లీ మెజారిటీ కోసం మాత్రమే పనిచేస్తున్నాం.
రైట్, యాజ్ it is ఇదే మాట వాళ్ళు అంటా ఉన్నారు. మాకు మేము ఏదైతే నామినేషన్ ర్యాలీ చేసిన రోజు ఆ రోజు మీరు ఎంతమంది వచ్చారో మీరు చూస్తే మీకు అర్థమైపోయి ఉంటుంది. మేము ఆల్రెడీ గెలిచేసినట్టే, టేక్అవుట్ అనౌన్స్ అయినప్పుడే మేము గెలిచినాం, మెజారిటీ కోసం చూస్తున్నాం, దాదాపు యాభై వేల మెజారిటీ రాబోతుందని చెప్పేసి వాళ్ళు అంటా ఉన్నారు. ఏంది ఏ పార్టీ పోయినా కూడా మేము గెలుస్తున్నాం, మేము గెలుస్తున్నాం, ఎవరు గెలుస్తున్నారు అసలు? ప్రజలు ఎవరికి మద్దతు ఇస్తా ఉన్నారు? రెస్పాన్స్ ఎలా ఉంది ప్రచారం చేసినప్పుడు?
మేము గడప గడపకి వెళ్తున్నామండి. అప్పుడు టీఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఏవైతే మంచి పనులు జరిగినాయో వాళ్ళే గుర్తు చేసి మాకు చెప్తుండ్రు, మీరు తిరగడం వేస్ట్ అండి, మేము ఫిక్స్ అయిపోయినాము, మేము బీఆర్ఎస్ ప్రభుత్వానికే వేస్తాము. ఒక్కసారి పొరపాటు అయింది, ఇక్కడ కాదు పల్లెటూళ్ళల్లో అయింది, అది ఇక్కడ జరగలేదు.
ఓకే
సిటీలో మేము అన్నిటికన్నీ బీఆర్ఎస్ఏ గెలిపించుకున్నాము, పల్లెటూరులో జరిగిన మిస్టేక్ మేము ఇక్కడ చెయ్యము, మేము బీఆర్ఎస్నే గెలిపించుకుంటామని క్లియర్గా చెప్తున్నారండి.
ఓకే అలా కానీ వాస్తవానికి ఇప్పుడు జరిగేటువంటి ఈ బైఆర్ఎస్ అనేది జనరల్ ఎలక్షన్ మీద ఖచ్చితంగా ఇంపాక్ట్ ఉండబోతా ఉంది. ఈ ఈసారి బీఆర్ఎస్ ఇక్కడ ఓడిపోతే దానికి చరిత్ర లేదని వాళ్ళు, బీఆర్ఎస్ వాళ్ళు కూడా ఈసారి ఇక్కడ ఓడిపోతే మా ప్రతాపం ఏందో మీకు అర్థమైపోతుంది, నెక్స్ట్ ఎలక్షన్ మిమ్మల్ని వీళ్ళు ఎవరికి గెలవబోతున్నారు, ఇంత ఇంపాక్ట్ ఉండబోతుంది నిజంగా?
హండ్రెడ్ పర్సెంట్ బీఆర్ఎస్ గెలుస్తుందండి. బీఆర్ఎస్ ఎందుకు గెలుస్తుంది అంటే మేము చేసిన హామీలు ఉన్నాయి, మేము అప్పుడు చేసిన పనులు ఉన్నాయి, హామీలు కాదు, చెప్పుకున్న హామీలు కాదు, మేము అప్పుడు చేసిన పనులు ఏవైతున్నాయో అదే ఇప్పుడు గెలిపిస్తుంది. మీరు హామీలు ఇచ్చి నెరవేర్చుకోలేకపోయినరు, అర్థమైందా?
ఓకే,
పేద ప్రజలను ఇబ్బంది పెట్టి హైడ్రా తోటి ఇల్లు కూల్వడం కానీ, లేదంటే అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వంలో వరదలు వచ్చినప్పుడు వాళ్ళకు నల్ల బిల్లులు ఏది నల్ల కనెక్షన్ ఏదైతుందో దానికి వాటర్ బిల్లు బిల్లు మాఫీ చేయడం కానీ అలాంటివి చేస్తే వాటికి మీరు ఒక్కొక్కరికి డెబ్బై వేలు ఎనభై వేలు బిల్స్ పంపిస్తున్నారండి. ఇప్పుడు
ఏదైనా ఇప్పటికీ నూట యాభై కోట్లు ఇచ్చినారు, రేపు ఎలక్షన్ కూడా అయిపోయినాక ఖచ్చితంగా అమలు చేయబోతామని చెప్తున్నారు. ఆ ఇదే ఇక్కడ పోటీ చేసి ఓడిపోయినటువంటి ఎమ్మెల్యే గారికి, ఆ ఓడిపోయినటువంటి వ్యక్తికి మంత్రి పదవి కూడా క్యాబినెట్ లో వచ్చినట్టు కూడా చూస్తా ఉన్నాం మనం. ఏంది ఇదంతా ఎందుకు చేస్తా ఉన్నారంట?
వాళ్ళు ఏదో ప్రజల్ని మభ్యపెట్టి ఇక్కడ గెలవాలని చెప్పి అని అనుకుంటుండ్రు, అది జరగని పని అండి. ఎందుకనంటే మనకు సాయన్న గారు చనిపోతే సికింద్రాబాద్లో అక్కడ ఎలక్షన్స్ వచ్చినప్పుడు ఆ సీటు వాళ్ళు గెలిచారు. సీఎం గారు ఏమన్నారు అని అంటే నాలుగు వందల కోట్లతోటి అభివృద్ధి చేసినామని అన్నారు. దానికి కౌంటర్గా మన త తలసాని శ్రీనివాస అన్న గారు ఛాలెంజ్ చేసిండ్రు.
చేస్తే రాజీనామా చేస్తామన్నారు,
ఛాలెంజ్ చేసిండ్రు, నేను ఇక్కడ వ్యక్తినే, మీరు నాకు ఆ అభివృద్ధి చూపిస్తే నేను రాజీనామా చేస్తాను, నా ఛాలెంజ్ని యాక్సెప్ట్ చేస్తారా అని చెప్పి. ఇప్పటి వరకు ఏ ఒక్క మంత్రి కానీ ఏ ఒక్క లీడర్ కానీ అక్కడ నుంచి దాన్ని రెస్పాండ్ కాలేదండి.
రెస్పాండ్ కాదు. అవును,
అంటే దాని అర్థం ఏంటిది? వాళ్ళు మాటలు చెప్తుండ్రు తప్ప చేతలు లేవని అర్థం.
ఓకే. ఏ ఎలా ఉండబోతున్నా కేసీఆర్ ఏమన్నా ఇలా రోడ్స్ లో పాల్గొనడం కావచ్చు, ఇట్లా ఏమన్నా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయంటారా?
ఏదండి అర్థం కాలేదు.
ఇక్కడ ప్రచారానికి వచ్చేటువంటి ఛాన్సెస్?
కేసీఆర్ గారా? కేసీఆర్ దాకా అవసరం లేదు సార్ ఇది, ఎందుకంటే మాకు ఆల్రెడీ గెలుపు ఖాయము, మేము మెజార్టీ కోసం మాత్రమే పనిచేస్తున్నాము. దీనికి కేటీఆర్ అన్న గారు చాలా చక్కటి ప్రణాళికలు చేస్తున్నారు. దాంట్లో భాగంగా మేము డోర్ టు డోర్ పోయి ప్రచారం చేస్తున్నాము. మాకు హండ్రెడ్ పర్సెంట్ పాజిటివ్ రెస్పాన్స్ ఉంది, హండ్రెడ్ పర్సెంట్ మేమే గెలవబోతున్నాం.
కేసీఆర్ లేని లోటు కేటీఆర్ చూస్తున్నట్టున్నారు, మరి కాబోయే సీఎం కేటీఆర్ అని చెప్పుకోవచ్చు అంటారా?
అది పార్టీ పెద్దలు చూసుకుంటారు సార్, అది మేము మాట్లాడే అంత అది లేదండి.
క్యాపబుల్ ఉన్నటువంటి లీడర్ అంటారా?
హండ్రెడ్ పర్సెంట్ మీకు డెవలప్మెంట్ చూస్తే అర్థం కాలేదా? ఆయన మున్సిపల్ శాఖ ఉండు, IT ఆయన మున్సిపల్ శాఖ ఉండు, IT శాఖ ఉండు.
కానీ ఇంట్లో
మనకి ఇప్పుడు IT hub పోతే తెలుస్తుంది కదండి. సిటీలో వరదలు వచ్చినప్పుడు ఎలా ఉంది, ఎట్లా ఆదుకున్నారు, ఏం కథ అనేది మనకు తెలుసు కదా. వాళ్ళ క్యాపబిలిటీ ఏందనేది మనం చూస్తున్నాం కదా.
రైట్.
చూసినాక మనము ఆయనకు ఆ క్యాపబిలిటీ ఉంది అంటే అడగడం అది కరెక్ట్ కాదు.
కానీ వాస్తవానికి సీనియర్ నాయకులు చాలా మంది ఉన్నారు, మన అందులోనే వాళ్ళకి వాళ్ళకి తగాదాలు వచ్చేటువంటి ఛాన్సెస్ ఉంటాయి కదా.
అలాంటిది ఏం లేదండి. బీఆర్ఏ బీఆర్ బీఆర్ఎస్ పార్టీ ఎప్పుడైనా ఒకటే మాట మీద నడుస్తుంది.
ఏకగ్రీవం కూడా ఓకే చేసుకుంటారు.
అది బయటపడి కొట్లాడుకోవడము, నీ కమిషన్ రాలేదు నా కమిషన్ రాలేదు అనేది బి బిఆర్ బీఆర్ఎస్లో ఉండదు. అది ఓన్లీ కాంగ్రెస్ పార్టీకి మాత్రమే సొంతం అండి.
సో ఏమంటారు ఫైనల్ గా ఎంత వేటుతో జూబ్లీహిల్స్ లో బీఆర్ఎస్ గెలవబోతుంటే ఏం చెప్తారు?
మేము దగ్గర దగ్గర ఒక డెబ్బై వేలు అనుకుంటున్నామండి.
డెబ్బై వేలు మెజారిటీ డెబ్బై వేలు చూపిస్తారన్న?
డెబ్బై వేల మెజార్టీ మెజార్టీ డెబ్బై వేలు చూపిస్తామండి.
రైట్ అన్న, thank you.
నేను ఓటింగ్ శాతం కూడా పెరుగుతుందని చెప్పి, ఎందుకంటే డోర్ టు డోర్ చేస్తున్నామండి. ఆ రోజు కూడా ఎవరైతే నడవలేని వృద్ధులు ఉంటారో, ఒంటరి మహిళలు ఉంటారో వాళ్ళని పోలింగ్ బూత్ వరకు తీసుకెళ్ళి ఓటు వేయించే బాధ్యత మాదండి.
తీసుకో.